హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్ యూట్యూబర్ తెలుగు వ్లాగ్స్. ముందుగా కొత్తవారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద అయితే అందుతుంది. అప్పుడు గేదెలు సేల్స్ అవ్వకముందే మీరు ముందుగా స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, ఆ కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అయితే కొనుక్కోవచ్చు. ముందుగా వీడియోలోకి వెళ్తే, ఇది మొన్న వారం మంగళవారం సంతకి పెద్ద గేదె వచ్చిందని చెప్పాను కదా. ఆ గేదె గురించి మొత్తం డీటెయిల్స్ అయితే ఇస్తాను, పూర్తిగా వీడియో అయితే చూడండి. ఈ గేదె వచ్చి సెకండ్ లాక్టేషన్ అన్నమాట. ఇది పూటకి 7 నుండి 8 లీటర్ల వరకు పాలైతే ఇస్తుందంట. అంటే రోజుకి 14 నుంచి 16 లీటర్ల వరకు పాలైతే ఇస్తుందంట. ఫుల్ ముర్రా జాతి. ఈ గేదె వాల్యూ వచ్చి 2,10,000 రూపాయలు అయితే చెప్తున్నారు వాళ్ళు. అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా గొల్లల మామిడాడ. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే తీసుకున్నాను. ఒకవేళ ఎవరైనా పెద్దది dairy farm నడిపే వాళ్ళకి గట్రా కావాలి అంటే పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ రెండు గేదెలు కూడా ఒకరయ్యే, ఈ రెండు కూడా అమ్మేస్తారంట. దీన్ని అయితే ఫుల్గా వీడియో కవర్ చేశాను. అది కూడా కొంచెం పడ్డది, సైడ్ నుంచి తీయలేదు, లాస్ట్లో నడిపించేటప్పుడు కనిపిస్తుంది చూడండి. అదైతే 1,60,000 అయితే చెప్తున్నారు. ఈ రెండు గేదెలకి చెప్పే రేట్లు అయితే ఆ పెద్ద గేదె వచ్చి 2,10,000 చెప్తున్నారు, ఇదైతే 1,60,000 చెప్తున్నారు. ఆ పెద్ద గేదె అయితే 7 నుండి 8 లీటర్ల వరకు పాలిస్తుందంట పూటకి. అలాగే ఈ చిన్న గేదె వచ్చి 6 నుండి 7 లీటర్ల వరకు పాలిస్తుందంట. ఇది చిన్నదేం కాదు, పెద్ద గేదె, కాకపోతే దానంత బలం లేదంతే. రెండు కూడా మంచి గేదెలే. ఒకవేళ ఎవరికన్నా dairy farm నడిపే వాళ్ళకి పెద్ద గేదెల కోసం చూస్తూ ఉంటే పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళ ఫోన్ నెంబర్ అయితే ఇచ్చుకున్నాను, పూర్తి డీటెయిల్స్ కనుక్కొని మీరైతే కొనుక్కోవచ్చు. వీడియో పూర్తి వరకు చూస్తే అన్ని యాంగిల్స్లో గేదె అయితే కనిపిస్తుంది. అసలు ఈ వారం సంతలో గేదెల రేట్లు అయితే మామూలుగా పేలలేదు. అసలు సంత అయితే అదిరిపోయింది. అసలు ఎన్ని గేదెలు వచ్చినాయి, ఎంతమంది జనం వచ్చారంటే అంతమంది జనం వచ్చారు. అన్ని గేదెలు కూడా వచ్చినాయి, మంచి మంచి గేదెలు. ప్రతి ఒక్కటి కూడా 1,20,000 1,30,000 పైనే, కానీ కింద అయితే పెద్దగా ఏమీ లేవు. ఏదో ఒకటి రెండు మూడు నాసు గేదెలు అయితే ఉన్నాయి అంతే. అందులోనే గట్టిగా అయితే ప్రతి ఒక్కరు కూడా గేదెలు తెక్కునేసారు. మరి ఈ వారం 1,20,000 1,30,000 పెట్టి తెక్కునేసారు గేదెలను అయితేని. రేట్లు అయితే చాలా పెరంగా ఉన్నాయి. వర్షాకాలం పోతే రేట్లు తగ్గుతాయి, వర్షాకాలం వస్తేనే. ఈ ఎండాకాలం అయిపోయింది కదా, ఇంకా వచ్చే నెల నుంచి రేట్లు అయితే కొద్దిగా తగ్గుతాయి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ అయితే కాంటాక్ట్ అయ్యి గేదెలను అయితే కొనుక్కోవచ్చు. ఈ గేదెలు అయితే మనకి ప్రస్తుతం అవైలబుల్గా ఉన్నాయి. అలాగే మనం కొంచెం వర్క్లో ఉండడం వల్ల మన గేదెల వీడియోస్ అయితే తీయడం కుదరదు. కొంచెం వ్యాపారం కొంచెం స్టాప్ చేసాం. ఒక 4-5 రోజుల్లో ఆ వర్క్ అయిపోగానే మళ్ళీ లైన్కి వెళ్ళి గేదెలు అయితే తోలుకొస్తాం. మా దగ్గర ఎప్పుడు కూడా 4-5 గేదెలు ఉంటూనే ఉంటాయి. 80,000 నుంచి 1,80,000 2 లక్షల వరకు కూడా గేదెలు అయితే ఉంటాయి, ఎక్సలెంట్ గేదెలు. మీరు కావాలంటే పైన స్క్రీన్ మీద వచ్చిన కాంటాక్ట్ నెంబర్, అదే మన ఫోన్ నెంబరు ప్రతి వీడియోలో కూడా ఉంటుంది. దానికైతే కాంటాక్ట్ అయ్యి డీటెయిల్స్ కనుక్కొని మీరైతే కొనుక్కోవచ్చు.
80,000 లోపల గేదెలు అంటే కొంచెం మరీ అంత ఏమీ బాగోవు, మరి ముదర గేదెలు గట్టా ఉంటూ ఉంటాయి. కొంతమంది చాలామంది 60,000కి 70,000కి గట్టా చూడమని అడుగుతున్నారు. కానీ అలాగే ఇంకో రెండు పై అంటే మామూలు తొలిసూరు గేదెలు అయితే ఉన్నాయి. ఒకటి 8 నెలలు, ఒకటి అయితే 9 నెలలు నడుస్తున్నాయి. వాటి ప్రైజ్ వచ్చి రెండు కలిపి 1,40,000 వరకు చెప్తున్నారు. ఆ వీడియో రేపు ఎల్లుండిలో కుదిరితే అప్లోడ్ చేస్తాను. వాటిని కూడా మీరు కావాలంటే 1,00,000 లోపల చెక్ చేసుకోవచ్చు. రెండు జాయింట్ మీద కూడా తీసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే వీడియో తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి రీచ్ అవుతుంది. నాకు మరిన్ని వీడియోలు అయితే నీట్గా తీసి పెట్టడానికి బూస్టప్ కింద ఉంటుంది. అలాగే వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా కావాలంటే dairy farm వాళ్ళకి వీడియోని అయితే షేర్ చేయండి. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.